నేను పోయి కాల్ సరే అత్తకాన్ని చిన్న బుద్ధి అవుతుంది అన్ని బుద్ధి కోస అగో చిన్నమ్మ కళ్ళు కాళ్ళు అబ్బా మరి చుట్టం అంతే ఇంత నీసో కౌసద్ధి ఇవ్వాలి గాని ఇక ఆలుగడ్డ కూరదని పెడతారా బా ఎవరన్నారు నీతో చిన్నమ్మ చెప్పింది అవునా కళ్ళెవలు ఓసిరు బావా సత్య గౌడు ఓసిండు అవునా సరే మళ్ళా నువ్వు కళ్ళేదావు కదా పెద్ద కుండనే పట్టుకపోతున్నావు మా అత్త వచ్చిందే మా అత్త కోసం అవునా సరే కానీ ఈ పూడరు దాకా అత్త పూడూరుకా